ఓకే ఓకే, వెనకట పడుకోండి, వెనకట పడుకోండి, వెనకట పడుకోండి. మీరు ఆర్టీసీ చేసేవాళ్ళ? వన్ సైడ్ జస్ట్ రిలాక్స్. ఇంకా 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 ఇంకా, ఓకే. ఇంకా loose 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 loose, okay. ఇంకా లూజ్, ఓకే. ఇంకా లూజ్, ఓకే. రావద్దు, అగెనిస్ట్ కూడా రావద్దు. ఇంకా ఓకే. నువ్వు చనిపోదానే ఫీలింగ్ తెలుసు అంటే నేను చెప్పేది ఇది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఇంకోటి ఈ ట్రీట్మెంట్ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది ట్రీట్మెంట్ గురించి.
ఫస్ట్ టైం మనం జరుగుతున్నాం. ఫస్ట్ టైం
అది కూడా ఓకే. బ్యాక్ పెయిన్ గురించి అనుభవించడానికి బాగా తెలుస్తుంది, ఈ ట్రీట్మెంట్ గురించి కూడా తీసుకున్న వాళ్ళకే తెలుస్తుంది.
అక్కడ నరం పట్టినట్టు బ్యాక్ ఇక్కడ మనకు అర్థం కాదు.
నేను మొన్న ఏం చెప్పా, మజిల్ క్రాంప్స్ అయ్యింది, కంట్రోల్ పట్టేసినాయి, అయిపోతుందని చెప్పిన. నెక్స్ట్ వీక్ అలా అయిపోతుందని చెప్పిన. ఇంకోటి నువ్వు కంట్రోల్ పట్టేసి చాలా రోజులు అంటే డిస్క్ బల్జ్ అయిపోతుంది. బాడీ శవాసనం వేసేయాలి, చాలా రిలాక్స్ ఉండాలి. Very good. శవాసనం వేసేయాలి. ఓకే, చేతులు అయితే ఇట్లా పెట్టేసుకో. దీనిలోనే శవాసనంలో body. Very good sir, very nice. Hi అండి, నమస్తే అండి. రాములు గారికి పోయిన వారం కిందట నడుములు పట్టేసినాయి. అదే ఏం అంటే బరువు రేతలే కదా, జస్ట్ పట్టేసినాయి.
ఓగా పట్టేసిన అదే.
నడుములు పట్టేసిన తర్వాత ఆ నొప్పి తీవ్రత ఎలా ఉంది, ప్లస్ పోయిన వారం ట్రీట్మెంట్ తర్వాత ఈ వారం ఎలా ఉంది, ఎంత పర్సెంట్ తగ్గింది సార్ మాటలు ఒకసారి విందాం. సార్ నమస్తే సార్, మీరు ఒకసారి మీ గురించి ఒకసారి చెప్పండి.
నమస్తే. ఒక 10-15 డేస్ వెళ్ళి నొప్పి లైట్ స్టార్ట్ ఉన్నది. ఇంకా 3 డేస్కి వెళ్ళి బాగా విపరీతంగా అయింది. విపరీతంగా 3 డేస్కి వెళ్ళి బాగా విపరీతంగా అయింది. విపరీతంగా కర్నూలు డాక్టర్ అనేది అసలు ఏం అర్థం కాని పొజిషన్ ఉన్నది. కర్నూలులో డాక్టర్ రమణ డాక్టర్ చూపించాం, ఎక్స్రే చూపించాం. ఎక్స్రే చూస్తే నిలబడదు, ఎక్కువ నిల్చొద్దు అన్నాడు. ఆ తర్వాత చెక్ చేశాడు, ఏం ప్రాబ్లం అయితే లేదు, మామూలు అన్నాడు. అయినా భయంకరంగా ఉంది. అసలు నిద్ర పట్టదు, చాలా తిండి లేదు, 3 రోజులు నిద్ర లేదు. లాస్ట్కి ఇంకా అయినా భయంకరంగా ఉంది. అసలు నిద్ర పట్టదు, చాలా తిండి లేదు, 3 రోజులు నిద్ర లేదు. లాస్ట్కి ఇంకా కర్నూలు హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాం. హైదరాబాద్ వెళ్తామంటే అది సీన్ కొంటే ఇట్లా సంగతి అయ్యా, మళ్ళీ పలానా దగ్గర పోతే మన సక్సెస్ అయితే సీన్ పోదాం అని చెప్పాను.
ఓకే ఓకే, అవును.
అంటే మనకు రికార్డ్ వస్తుంది కనుక పోదాం అన్నాను. వచ్చిన రోజు వచ్చిన తర్వాత కొంచెం పబ్లిక్ ఎక్కువ వెయిట్ చేశాను. ఆ సీన్ రిక్వెస్ట్ చేశారు, తొందరగా రా, కూర్చోలేకపోతున్నా అంటే వచ్చి మీకు కన్సల్ట్ అయ్యాం.
ఓకే
కన్సల్ట్ అయిన తర్వాత ఇంకా ఆ రోజే నైట్కి ఇబ్బంది పడేది, ఇంతవరకు ఇబ్బంది అయితే లేదు. 70% ఓకే. అదే అది జరిగింది.
ఓకే ఓకే. దయచేసి ఒకసారి వాళ్ళ ప్రజలు కూడా విన్నపం వేయండి మన క్లినిక్ గురించి ఒకసారి, మన క్లినిక్ గురించి బ్యాక్ పెయిన్ వాళ్ళు ఎవరన్నా ఒకసారి వాళ్ళకి విన్నపం వేయండి.
క్లియర్.
మీ వాళ్ళు ఉంటారు చాలా మంది భక్తులు ఉంటారు కదా.
భక్తులకు నేను డైరెక్ట్ తెలిసి చెప్తా, డైరెక్ట్ చెప్పేస్తాను అందరు ఫోన్.
ఒకసారి మన ట్రీట్మెంట్ గురించి అంటే ఈవెన్ బయట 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 దాని గురించి ఇక్కడ ఉన్న అంటే డిఫరెంట్ ట్రీట్మెంట్ కదా ఇది, అందరిలాగా కాదు కదా, దాని గురించి.
డిఫరెంట్ ట్రీట్మెంట్ అది డిఫరెంట్ ట్రీట్మెంట్. ఇతర మెడిసిన్ మీద మనకు ఓన్లీ ఫిజియోథెరపీ టైప్లోనే అది హెల్త్ అనేది 99 100% గ్యారంటీ బాగా అవుతుంది అనేది 99 100% గ్యారంటీ బాగా అవుతుంది,
అవునా? అవునా? మీ నోట్లో 100% ఇంకా సంతోషం అనిపిస్తుంది జనరల్గా.
గ్యారంటీ అవుతుంది.
చూసారు కదా, ఎవరైనా బ్యాక్ పెయిన్ సఫర్ అవుతున్న వాళ్ళు ఖచ్చితంగా రాగలండి. Thank you so much అండి. ఈ వీడియో షేర్ చేయండి.